వదరుబోతుతనం వల్ల ఎదుటివారిని తూలనాడినప్పుడు తప్పక నాశనము పొందుతారు అంటున్నాడు భాస్కర శతకకారుడు. ప్రల్లదనంబుచే నెరుక పాటొక ఇంతయులేక ఎచ్చటన్ బల్లిదుడైన సత్ప్రభునబద్ధములాడిన కృంగిపోదురు ఎట్లన సభాస్థలిన్ కుమతులై శిశుపాలుడు దంతవక్త్రుడున్ కల్లలు కృష్ణునిన్ బలికి కాదే హతంబగుటెల్ల భాస్కరా. ధర్మరాజు చేయు రాజసూయ యాగంలో ఆ సభలో శిశుపాలుడు, దంతవక్త్రుడు చెడుబుద్ధి గలవారై శ్రీకృష్ణుని నిందించి అతని చేత చంపబడ్డారు. అటులనే ఎట్టి చోటనైనా వదరుబోతుతనము వల్ల జ్ఞానము లేనివాడు బలవంతుడగు రాజును తూలనాడినచో నశిస్తారు.